S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు dietitian, yoga teacher Nanditha madam. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నా, thank you.
Madam, ఇప్పుడు ఒక రకంగా కోవిడ్ వస్తుంది అని చాలా మందికి ఒక లాంటి భయం స్టార్ట్ అయింది లోపల. కోవిడ్ టైంలో మెడిసిన్, వ్యాక్సిన్స్ ఎంత వాడినా ఫుడ్ అనేది ఎంత కీ రోల్ ప్లే చేసిందంటే డెఫినెట్లీ ఎగ్ ఇవి తినే వాళ్ళైతే ట్రేల్ ట్రేల్ తెచ్చి పెట్టుకున్నారు ఇంట్లల్లో. సో ఇలాంటివి మనం చాలా చూసాం. మళ్ళీ ఇప్పుడు ఒకవేళ ఆ సిచ్యువేషన్ ఎలా వచ్చినా ఏమున్నా కూడా ముందుగానే వాళ్ళు హెల్తీగా స్ట్రాంగ్గా ఉండాలంటే వాళ్ళ డైలీ లైఫ్లో ఎటువంటి ఫుడ్ అనేది ఉండాలి ఇటువంటి ఏ వైరస్లు వచ్చినా?
సో బేసిక్గా మనకి ఏంటంటే మనలో Immunity Immunity తక్కువగా ఉన్నప్పుడు వైరస్ కానీ బ్యాక్టీరియా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
అవును.
Covid is a virus. So అది అటాక్ అయినప్పుడు ఏమవుతుంది, మన Immunity వీక్గా ఉన్నప్పుడు ఎక్కువగా అటాక్ అవుతుంది.
అవును.
అండ్ మనం తీసుకునే ఫుడ్స్లో ఫైటో న్యూట్రియంట్స్ అనేటివి కరెక్ట్గా లేకపోయినా మనకి కోవిడ్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంక మనము మాట్లాడుకుంటే యూఎస్ కానీ యూకే కానీ అవన్నీ well developed countries.
ఓకే. Right.
And వాళ్ళు ఎక్కువగా న్యూట్రాసెటికల్ సప్లిమెంట్స్ చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. బట్ స్టిల్ వాళ్ళు సఫర్ అయ్యారు.
రైట్.
కంపేర్ టు మన ఇండియాతో కంపేర్ చేస్తే ఎక్కువ కేసెస్ అక్కడే వచ్చాయన్నమాట. ఎందుకు? వాళ్ళు తీసుకునే సప్లిమెంట్లో ఫైటో న్యూట్రియంట్స్ ఉండవు. ఈ ఫైటో న్యూట్రియంట్స్ అనేటివి ఎక్కడి నుంచి వస్తాయంటే మనం ఎన్ని సప్లిమెంట్స్ వాడినా ఏం వాడినా ఫుడ్ నుంచే వస్తుంది.
అవును.
కాబట్టి మనం తీసుకునే ఫుడ్ ఎలా తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇంకొకటి ఏంటంటే మన గట్, మన గట్ అంటే ఏంటంటే మన large and small intestine.
అవును.
So ఆ గట్ ఫ్లోరాలో మనకి మన బాడీకి పనిచేసే గుడ్ మైక్రోబ్ అనేది ఉంటుంది. ఆ మైక్రోబ్ అనేది మనకి తరతరాల ఆస్తి ఎలా వస్తుందో మనకి అలా వస్తుంది అనమాట.
ఓకే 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 అంటే మన ఫ్యామిలీ జీన్స్ వచ్చినట్టు అది ఒక హెరిడిటరీ అనుకోవచ్చు మనం.
సో అది మనం కాపాడుకోవాలి. అది మనం అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యామిలీలో డయాబెటీస్ వస్తే మీకు వస్తుందండి అంటాం, ఎందుకంటే జీన్స్. ఆ జీన్స్ అనేది ఏంటి, ఆ జీన్స్ అనేది కూడా ఒక రకం, ఈ గట్ కూడా అలాంటిదే జీన్స్ అనమాట. అంటే మన పేరెంట్స్కి గట్టు బాగుందంటే మనకి డెఫినెట్లీ ఆ గట్టు మనకి కరెక్ట్గా వచ్చింది అనుకోండి, మనకి డిసీజ్ ఫ్రీ, డయాబెటీస్ కానీ మెటబాలిక్ డిసార్డర్స్, క్రోనిక్ డిసార్డర్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. కానీ మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ కరెక్ట్గా లేకపోతే ఆ గట్ స్పాయిల్ అయిపోతుంది.
Right right
so ఆ గుడ్ మైక్రోబ్ పోయి బ్యాడ్ మైక్రోబ్ ఎక్కువైపోతుంది. కాబట్టి మనం డిస్ట్రాయింగ్ అంటే మన ఆస్తిని మనం తగ్గించుకుంటున్నాం మన Habits వల్ల.
right.
అంటే ఇప్పుడు మనకు ఆస్తి వచ్చింది, మనం అది పోగొడితే మనకి ఎంత బాధ ఉంటుంది, గట్టు కూడా అంతే.
Right.
మన గట్లో ఉండే గుడ్ మైక్రోబ్ అనేది తగ్గిపోతుంది, బ్యాడ్ మైక్రోబ్ పెరుగుతుంది మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ అనమాట. సో ఆ మైక్రోబ్ తగ్గిపోయింది అనుకోండి, Immunity కూడా తగ్గిపోతుంది. అండ్ Immunity బూస్ట్ చేసే ఫుడ్స్ డెఫినెట్లీ ఈ సీజన్లో అంటే మళ్ళీ కోవిడ్ కేసెస్ వస్తున్నాయని న్యూస్ న్యూస్లో కూడా ఎక్కువగా వస్తుంది. అండ్ కోవిడ్స్ పెరుగు పెరుగుతున్నాయనే డేటా ఉంది. కాబట్టి డెఫినెట్లీ మనం Immunity బిల్డ్ చేసుకునే పనిలో ఉండాలి.
Right.
And దీంతో పాటు ప్రాణాయామ, మెడిటేషన్.
Okay.
Pranayama ఎంత చేస్తే లంగ్ డీటాక్ లంగ్ లంగ్స్ అనేవి డీటాక్సిఫికేషన్ అంత బాగుంటుంది అనమాట.
Okay.
So pranayama చేయడం వల్ల మనకి ఏమవుతుంది, మనము మన ఆక్సిజన్ని మనం ప్యూరిఫై చేస్తున్నాం కాబట్టి, మనం తీసుకునే గాలిని మనం ఆక్సిజన్ అదే ప్యూరిఫై చేసుకుంటున్నాం కాబట్టి లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. బేసిక్గా మనకి కోవిడ్ ఎలా ఎక్కడ ఎఫెక్ట్ అయింది, లంగ్స్ మీద ఎఫెక్ట్ అయింది.
Right
so మనకి లంగ్ కెపాసిటీ బాగా ఉండాలి అంటే డెఫినెట్లీ ప్రాణాయామ చేయాలి. దాంట్లో మన కపాలభాతి కానీ భ్రమరి కానీ గూగుల్ చేస్తే వచ్చేస్తాయి pranayama ఎలా చేయాలి.
right right
Definitely ten to to ten to fifteen minutes practice చేస్తే మనకి Immunity బిల్డ్ అవుతుంది.
right మీరు ఇక్కడ ఏమి టెన్షన్ పడద్దు.
Immunity బిల్డ్ అవుతుంది.
ఒకవేళ ప్రాణాయామ ఇవన్నీ ఎలా చేయాలనే సందేహం మీకున్నా మనం మళ్ళీ ఫుల్ వీడియోస్ చేసుకుందాం. ఈ లోపు మామూలుగా ఫుడ్ విషయాలు తెలుసుకుందాం. నెక్స్ట్ ఆ మెడిటేషన్ ఇవన్నీ కూడా వీటితో పాటు యోగాతో పాటు మీరు అన్నట్టు మనం హెల్త్ డెఫినెట్లీ హ్యూమన్ Immunity ఉంచుకోవాలి మేడం. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ ఇవన్నీ ఓవరాల్గా మిక్స్డ్గా చూసుకుంటే మన బాడీలో ఖచ్చితంగా Immunity పెంచాలంటే ఎటువంటి ఫుడ్ ఉంటే బాగుంటుంది? పిల్లలు, పెద్దలు, మిడిల్ ఏజ్.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఫస్ట్ చిన్న పిల్లలతో మాట్లాడుకున్నాం. బిలో ఏజ్ ఫైవ్ ఇయర్స్ లో పిల్లలకి ఏమవుతుందంటే వాళ్ళకి Immunity అసలు ఉండదు. మనం ఇచ్చే ఫుడ్ని బట్టి Immunity బిల్డ్ అవుతుంది అనమాట.
Okay.
So మనం ఎలాంటి ఫుడ్ ఇస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క చిన్న పిల్లల చేతుల్లో చిప్స్ ప్యాకెట్సే ఉంటాయి. Chips packets, biscuit packets, ఇవన్నీ refined flour, ice creams, refined flour, ice cream, sugar, simply bacteria improve అయిపోతుంది, ఇంక్రీజ్ అయిపోతుంది.
Biscuits, ice creams.
సో ఏమి ఇస్తున్నాం మన పిల్లలకి? ఈజీగా అవైలబుల్ ఏదైనా ఇచ్చేస్తున్నాం. దానివల్ల వచ్చే నష్టాలు ఏంటంటే ఒకటి కాదు రెండు కాదు అన్లిమిటెడ్. ఇప్పుడు కొన్ని డేటాస్ చూసుకున్నట్లయితే, మనం రీసెర్చెస్ చూసినట్లయితే kidney related issues sixty percent పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి because of the food habits.
Oh my God.
So మనం జంక్ ఫుడ్ ఇస్తున్నాము. ఆ జంక్ ఫుడ్ ఏంటంటే ప్యాక్డ్ ఫుడ్స్ స్లో పాయిజన్ అనమాట. అంటే చిన్నపిల్లలకి మనం విషం పెడుతున్నట్టు దాంతో సమానం.
Right right అవును.
కాబట్టి below age of five years వాళ్ళకి Immunity బిల్డ్ అవ్వాలంటే డెఫినెట్లీ వాళ్ళు తీసుకునే ఫుడ్లో వైటమిన్ ఏ అనేది ఎక్కువగా ఉండాలి. వైటమిన్ ఏ అంటే క్యారెట్ మనకు ఉంటుంది, పపాయ ఉంటుంది, మామిడికాయల సీజన్ మామిడికాయలు, ఆర్గానిక్ మామిడికాయలు మంచిగా పెట్టచ్చు. దానివల్ల పిల్లలకి విటమిన్ ఏ అనేటి వైటమిన్ ఏ స్టోరేజెస్ పెరుగుతాయి, Immunity బిల్డ్ అవుతుంది అనమాట. దీంతో పాటు వాళ్ళకు ఆవు నెయ్యి బాగా పెట్టాలి. అంటే గేదె నెయ్యి కాదని కాదు, ఏ నెయ్యి అయినా మంచిదే, నెయ్యి బాగా పెట్టాలి. నెయ్యి పెట్టడం వల్ల ఇమ్యూనిటీతో పాటు బ్రెయిన్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
Okay okay.
And దీంతో పాటు ఫ్రూట్స్ రోజుకి one to two servings, fruit juices కాదు, హోల్ Fruit అనేది పెట్టడం వలన ఎస్పెషల్ చిన్నపిల్లలకి Immunity బిల్డ్ అవుతుంది అనమాట.
Fruits. Okay.
And egg daily ఒకటి పెట్టచ్చు. అండ్ దీంతో పాటు కాంబినేషన్ ఇప్పుడు రాగి ఉంటుంది కదా, ఆ రాగి కానీ దాంట్లోకి కొద్దిగా బెల్లం వేసేసి, కొద్దిగా చక్కగా నెయ్యి వేసేసి, జావా లాగా చేస్తే టేస్ట్ ఉంటుంది, పిల్లలు తినేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కలర్ఫుల్ ఉండాలి, ప్లస్ టేస్టీగా ఉండాలి, అప్పుడు పిల్లలు పిక్ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఇంట్లో మనం అలవాటు చేపియాలి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే పిల్లలకి below age of five years మనం ఎలాంటి ఫుడ్ పెడతామో పెద్ద అయినాక అలాంటి హ్యాబిట్స్ వస్తాయి, food habits.
హ్మ్. హ్మ్. Right.
So food habits in initiation ఇంట్లోనే చేయాలన్నమాట. సో పిల్లలకి డెఫినెట్లీ ఇంప్రూవ్ immunity బిల్డ్ అవ్వాలి అంటే డెఫినెట్లీ ఈ ఫుడ్స్ యాడ్ చేయాలి. ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలి, గీ యాడ్ చేయాలి, దీంతో పాటు దాల్, డ్రై ఫ్రూట్స్ కూడా మంచి immunity boosters.
హ్మ్. హ్మ్. హ్మ్.
Fruits definitely add చేయాలి, వెజిటేబుల్స్ కలర్ఫుల్గా ఇవ్వాలి. అండ్ కలర్ఫుల్గా స్పినాచ్ చపాతీ కానీ పూరి కానీ ఇలా చేస్తే పిల్లలు బాగా తినేస్తారనమాట.
Okay.
ఇలాంటి food below age five years లోపల పిల్లలకి పెట్టడం ద్వారా వాళ్ళకి immunity బిల్డ్ అవుతుంది. కాబట్టి కోవిడ్ లాంటి అంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ వైరసెస్ కానీ నుంచి మనం ప్రివెంట్ చేసుకోవడానికి the best way అని చెప్పొచ్చు చిన్న పిల్లలకి.
Okay. Okay. So probably నాన్ వెజ్ పిల్లలతో పాటు ఇంకా పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడా నాన్ వెజ్ అనేది అన్ని తినొచ్చు అంటారా, లేకపోతే నాన్ వెజ్ అవాయిడ్ చేయాలంటారా ఇటువంటి వైరస్ వచ్చినప్పుడు?
సో నాన్ వెజ్ అనేది మనకి ప్రోటీన్ వస్తుంది కాబట్టి తినేవాళ్ళు తినొచ్చు. బట్ రెడ్ మీట్ కానీ మటన్ కానీ ఆర్గానిక్ మీట్ కొద్దిగా అవాయిడ్ చేయడం మంచిది.
హ్మ్.
ఎందుకంటే వీటి వల్ల ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్, కొలెస్ట్రాల్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో ఎస్పెషలీ డ్యూరింగ్ కోవిడ్ టైంలో మనం తీసుకునే ఫుడ్లో పెద్దవాళ్ళకి ఎవరైనా సరే above age of eighteen years వాళ్ళకి, ట్వెల్వ్ ఇయర్స్ ప్లస్ ఎవరికైనా సరే రోజుకి త్రీ టు ఫోర్ సర్వింగ్స్ ఫ్రూట్సే ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఫ్రూట్స్ నుంచే మనకి వైటమిన్స్ వస్తాయి.
రైట్.
సో వైటమిన్స్ అనేది మనకి immunity booster అనమాట.
ఓకే.
సో ఫ్రూట్స్ తీసుకుంటే protective foods, fruits and vegetables daily మనం తీసుకునే డైట్లో వెజిటేబుల్స్ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటే ఫ్రూట్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు యాడ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా తీసుకోవడం వలన మనకి immunity బిల్డ్ అవుతుంది.
ఓకే.
Immunity బిల్డ్ అయితే for free radicals, foreign bodies foreign bodies అంటే ఏంటంటే వైరస్లు, బ్యాక్టీరియాలు మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు మన immunity సిస్టమ్ వాటితో ఫైట్ చేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఆ immunity సిస్టమ్ బిల్డ్ అవ్వాలంటే ఈ ఫుడ్సే ఇంపార్టెంట్.
ఓకే.
కాబట్టి ఎస్పెషలీ కోవిడ్ టైంలో అండ్ కోవిడ్ ఇంకా మళ్ళీ వేవ్ వస్తుంది అని భయ భయపడడం కన్నా భయపడడం కన్నా మనము మనం తీసుకునేటట్లు three to four servings definitely fruits ఉండాలి, త్రీ సర్వింగ్స్ డెఫినెట్లీ వెజిటేబుల్స్ ఉండాలి and Indian spices.
హ్మ్. హ్మ్. Okay.
Research రీసెంట్గా ఏంటంటే మనకి మద్రాస్ ఐఐటి వాళ్ళు ఒక రీసెర్చ్ చేస్తున్నారు. ఆ రీసెర్చ్లో ఏంటంటే ఇండియన్ స్పైసెస్ ఎలా మనకి క్యాన్సర్ని కూడా ప్రివెంట్ చేస్తున్నాయి, సో ఇండియన్ స్పైసెస్ మనకి ఎలా immunity booster, ఎలా ఫ్యాట్ బర్నర్ అనేది పెద్ద రీసెర్చ్ అనేది త్వరలో వస్తుందన్నమాట క్యాన్సర్ ప్రివెన్షన్ కలా.
హ్మ్. ఓహో! హ్మ్. హ్మ్.
సో మనమైతే ఎప్పుడైతే ఇండియన్ స్పైసెస్ అంటే దాల్చిన చెక్క కానీ,
హ్మ్. లవంగా.
లవంగం, మిరియాలు, దీంతో పాటు జింజర్ జింజర్ ఇలాంటివన్నీ ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఇమ్యూనిటీ చాలా బూస్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. Right.
And the super food for fat burning.
హ్మ్.
So immunity boost అవ్వాలి అంటే కషాయం అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఆ కషాయం బాగా చిన్నప్పుడు మనకి కాఫ్ కోల్డ్ వచ్చినా ఇచ్చేవాళ్ళు.
అవునవును. ఇచ్చేవారు.
ఆ కషాయం లాగా పెట్టుకోవచ్చు.
హ్మ్.
మనకి కొద్దిగా పాలల్లో అవన్నీ వేసి మరగ కాచేసి తాగడం వలన ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది అనమాట.
హ్మ్. Okay.
So the best way అనమాట మనం ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి ఇండియన్ స్పైసెస్ అంటే దాల్చిన చెక్క వీటితో పాటు fruits three to four servings and మనం తీసుకునే దాంట్లో రిఫైన్డ్ ఫ్లవర్ తగ్గించి millets and whole grain foods, పొట్టుతో ఉన్న ఆహార పదార్థాలు ఎక్కువగా యాడ్ చేసుకోవడం వలన ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దీంతో పాటు ప్రాణాయామం ఇంపార్టెంట్.
రైట్.
యోగా ప్రాణాయామ ఏంటంటే మనము బ్రతకడానికి ఫుడ్ ఎంత ఇంపార్టెంటో మనం పీల్చే గాలి అంత important.
అంత Important. True.
Food one week లేకపోయినా ఉంటాం, కానీ గాలి మనము ముక్కు క్లోజ్ చేస్తే జస్ట్ ఫైవ్ మినిట్స్కే అయిపోతుంది.
ఉంపేస్తే ఫ హవర్స్, మినిట్స్‌లోనే అయిపోతుంది.
సో మనం తీసుకునే గాలి అనేది ఎలాంటిది అనేది Important.
హ్మ్. Right. Right.
Plus ఎలా తీసుకుంటున్నాం, ఎలా వదులుతున్నాం అనేది ఇంపార్టెంట్. అదే మెయిన్ ప్రాణాయామ.
రైట్.
సింపుల్, మనం ఎలా తీసుకుంటున్నాం, ఎలా వదులుతున్నాం, ఆ టెక్నిక్స్ తెలుసుకుంటూ ఒక్క పది నిమిషాలు చేస్తే నేచురల్గా ఫుడ్తో పాటు ఇమ్యూనిటీ బూస్ట్ చేసేదే the best therapy వచ్చి ప్రాణాయామ.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి, యోగా థెరపిస్టులు కానీ ఎవరైనా సరే ప్రాణాయామ చేస్తారు. అండ్ మనం ఋషులతో మా ఋషుల గురించి మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా మనకి అయ్యింది కుంభమేళ, ఎంతమంది వాళ్ళు వచ్చారు.
అవును.
వాళ్ళు ఒకసారి టెన్ డేస్ వాళ్ళకి ఫుడ్ కూడా దొరికితే తింటారు, దొరకకపోతే తినరు.
హ్మ్.
కానీ అన్ని డేస్ ఎలా బతకగలుగుతున్నారు?
హ్మ్.
వాళ్ళు పీల్చుకునే గాలి ద్వారా వాళ్ళు పది రోజుల నుంచి పదిహేను రోజులు ఫుడ్ లేకుండా ఉండగలుగుతున్నారు అనమాట.
ఓకే.
గాలి అనేది మనకి ప్రాణాన్ని పెంచుతుంది, అంటే మన ఆయుష్ని పెంచేది కూడా గాలే.
అందుకే.
ప్రాణాయామ హెల్ప్ అవుతుంది.
రైట్.
సో ఫుడ్ ప్లస్ ప్రాణాయామ రెండు అనేది the best way అని చెప్పొచ్చు.
హ్మ్.
అండ్ జింక్ రిచ్ ఫుడ్స్ అంటే హోల్ గ్రెయిన్స్ కానీ బాదం కానీ, జింక్ మెయిన్ న్యూట్రియంట్ అనమాట మనకి కోవిడ్ని కోవిడ్ ఎఫెక్ట్ తగ్గించడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చూసుకున్నట్లయితే ట్రీట్మెంట్లో కూడా జింకే ఎక్కువ ఇస్తూ ఉంటారు.
అవునవునవును.
సో ఆ జింక్ రిలేటెడ్ ఫుడ్స్ మనం ఎక్కువ తీసుకోవాలి. అంటే హోల్ గ్రెయిన్స్ కానివ్వండి, బీన్స్ కానివ్వండి, సోయా బీన్స్ కానీ, దీంతోపాటు బాదం పప్పులు, వీటిల్లో మనకి జింక్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలాంటి ఫుడ్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. అంటే fruits and vegetables, zinc related foods అంటే జింక్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్, దీంతోపాటు హోల్ గ్రెయిన్స్, ప్రాణాయామ, మెడిటేషన్ హెల్ప్.
అండ్ ప్రాణాయామ. ఇవి చేసుకుంటే హ్యాపీగా కరోనాకు భయపడక్కర్లేదు.
హ్యాపీగా కోవిడ్ భయపడాల్సిన అవసరం లేదు.
రైట్.
అంటే మనకి సిమ్టమ్స్ని మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు.
అండ్ చాలామంది చెప్పాలంటే ఇండియన్ ఇండియాలో కూడా ఒక టైప్ ఆఫ్ జీన్స్కే ఎఫెక్ట్ అయింది, కొంతమందికి ఎఫెక్ట్ అవ్వలేదు.
అయింది.
సో it's మనం తీసుకునే ఫుడ్, మన జీన్స్, మన పెద్దవాళ్ళ నుంచి వచ్చింది గట్టు.
రైట్ రైట్
సో గట్ అనేది ఎంత హెల్దీగా ఉంటే మనము ఎలాంటి జబ్బులు అంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, మేము రాళ్ళు తిన్నా కరిగించుకునే వాళ్ళమని, అదంతా గట్టు వల్లే అనమాట.
రైట్.
వాళ్ళ గట్ అంత హెల్దీగా ఉండేది. ఆ గట్టు మన ఫుడ్ హ్యాబిట్స్ వల్లనే మనం ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం.
సూపర్. సో మొత్తానికి కరోనా వచ్చినా, దానికి మహమ్మారి లాంటివి ఎన్ని వచ్చినా సరే మీరు హెల్తీగా ఉండాలంటే మీ గట్ హెల్త్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అది ఎలా హెల్తీగా ఉండాలి అండ్ మనకు బాడీలో ఏవేవి అవసరం అనేది కూడా మనకు చాలా క్లియర్గా చెప్పారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం keep watching iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.